హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఆలు బజ్జి చేసి చూపిస్తున్నానండి. దీనికోసం అయితే మీడియం సైజు 2 బంగాళదుంపలను తీసుకున్నాను. తీసుకొని ఏమో ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనం ఎంతసేపు మనం తొక్క తీసి పెట్టుకున్నా సరే బ్లాక్గా అవ్వదండి, కలర్ మారదు, ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక స్లైసర్ తీసుకోండి, లేకపోతే చాక్తో అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక స్లైసర్ తీసుకున్నాను. ఇగుండి, ఇదైతే తీసేసుకొని ఇది చక్కగా రౌండ్గా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మీరు చాక్తో చేయాలనుకుంటే కొద్దిగా లావు వస్తాయండి. దీంతో అయితే చూసారా సన్నగా వస్తాయి. చూడండి ఈ విధంగా, కానీ ఒకే సైజులో వస్తాయండి. చూసారా, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఈ రెండు బంగాళదుంపలను కూడా ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ రెండు కూడా చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఈ రెండు కూడా చూడండి ఎన్ని అయ్యాయో. ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఇవైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి శనగపిండి అది బజ్జీ వేయడం కోసం ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందాం. చూడండి, ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే ఒక బౌల్తో శనగపిండి వేసుకున్నానండి. వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వరిపిండి వేసుకున్నాను, బియ్యపిండి. బియ్యపిండి ఎందుకు వేసుకున్నానంటే మనకి బజ్జీ తినేటప్పుడు కరకరలాడుతూ రావాలంటే మనం బియ్యపిండి వేసుకోవాలండి. అంగ మనం శనగపిండితో వేసుకుంటే మనకి మెత్తదనం వచ్చేస్తుందండి. సరిగా మనం తినేటప్పుడు మంచిగా రాదు చల్లగా అయిన తర్వాత. అందుకోసం అయితే నేను 2 టేబుల్ స్పూన్లు వరిపిండి వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఇగుండి, కొద్దిగా కరివేపాకు తురుము, కొద్దిగా కొత్తిమీర తురుమండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అండి, కలర్ రావడం కోసం. ఇందులోని కొద్దిగా వామండి. వామ్ అయితే చేతిలో వేసుకుని నలుపుకొని వేసుకోండి. ఈ విధంగా నలిపి వేసుకుంటే మంచి తినేటప్పుడు మంచి స్మెల్ వచ్చి బాగుంటుందండి. ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా సాల్ట్ అండి.
అంతే అండి. ఇప్పుడైతే కలిపేసుకుందాం. మొత్తం కూడా వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోండి. వాటర్ వేసి కలిపేసుకున్నామంటే మనకి సరిగ్గా కలదండి పిండిలో. మనం వేసుకున్నవేవి కూడా సరిగ్గా కలవు. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలండి. మనం బజ్జీ పిండి ఏ విధంగా కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి. పల్చగా కలిపేసుకోకండి, కొద్దిగా చిక్కగా ఉండేటట్టు కలిపేసుకుంటే మనకైతే మంచిగా వస్తాయండి బజ్జీలు అయితే. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి. మరి పల్చ చేసుకోకండి. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోండి. బేకింగ్ సోడా అండి, కొద్దిగా వేసుకోండి. అంతే అండి. ఇప్పుడైతే ఈ మొత్తం ఒకసారి కలిపేసుకొని బజ్జీలు వేసుకుందాం అండి. మనకైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బజ్జీలు వేయడం స్టార్ట్ చేద్దాం. ఆయిల్ కూడా వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇప్పుడైతే వేసుకుందాం అండి. ఇది చూడండి, ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడయిందో లేదో చూడడం కోసం కొద్దిగా పిండిని అయితే ఇందులో వేసుకోండి. చూడండి, ఇదైతే ఆయిల్ మనకి వేడైపోయిందండి. చూసారా, మనం పిండి వేయగానే ఇది పైకి తేలింది కదా, మనకైతే ఆయిల్ కరెక్ట్గా వేడైంది. ఈ టైం అప్పుడే మనం బజ్జీలను వేసుకుందాం అండి. ఇప్పుడైతే చూడండి, మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా ముంచుకుంటూ వేసుకోండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ విధంగా వేసుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోండి. హైలో పెట్టేసుకున్నారంటే మొత్తం మాడిపోతాయండి స్టార్టింగ్లోనే. లోపల మనకి ఈ బంగాళదుంప అనేది ఉడకకుండా బయటన మాడిపోతుంటుంది. ఈ విధంగా ఎక్కువ పెట్టుకోకుండా పల్చగా ఈ విధంగా పెట్టేసుకోండి. అలాగైతేనే మనకి లోపల బంగాళదుంప అనేది మంచిగా ఉడుకు వస్తుందండి. ఉడికి పైన పిండి కూడా మంచిగా ఉడికేస్తుంది. ఈ విధంగా అయితే వేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని అయితే రెండు వైపులా కూడా తిప్పేసుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని వేయించుకోవాలండి. ఇవైతే మంచిగా వస్తాయి. అలాగైతే మనకు పొంగుతూ వస్తాయి. హైలో మాత్రం పెట్టేసుకోకండి. హైలో పెట్టుకుంటే లోపల ఉడకదండి. చూసారా, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే హైలో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా పూర్తిగా హైలో పెట్టేసుకొని 2 మినిట్స్ వేయించుకుంటే మనకైతే ఆలు బజ్జీ రెడీ అయిపోయినట్టే.
2 మినిట్స్ ఇదే విధంగా వేయించుకోండి. చూడండి, మనకైతే ఆలు బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకైతే ఈ బుడగలు లాంటివి పైకి తేలకుండా వస్తాయండి. అటువంటప్పుడు అయితే మనకి ఆలు బజ్జీ రెడీ అయిపోయినట్టే, వేగిపోయినట్టే. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకుందాం అండి. ఈ మొత్తం కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం. మంచిగా ఉడికొచ్చేయండి ఇవైతే. మొత్తం కూడా ఇందులో తీసుకొని ఈ ఉన్న పిండిని కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉన్న పిండిని కూడా ఇదే విధంగా వేయించి చూపిస్తాను నేను మొత్తం. చూడండి, చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప బజ్జీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోండి. సాయంత్రం పూట వర్షం పడేటప్పుడు ఈ విధంగా చేసి పిల్లలకైతే పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చేసి పెడితే చాలా బాగున్నాయండి. కొద్దిగా బంగాళదుంప స్లైసెస్ కొద్దిగా మిగిలితే నేనైతే ఇగుండి చిప్స్ లాగా కూడా చేసి పెట్టానండి. ఈ చిప్స్ కూడా వేరే వీడియోలో నేనైతే చేసి చూపిస్తానండి. ఇగుండి కరకరలాడుతూ వచ్చేయండి చిప్స్ కూడా. ఇవి కూడా కొద్దిగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇగుండి బజ్జీ చూసారా, మనం వరిపిండి వేయడం వల్ల చూసారా మనకి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారా. ఈ విధంగా అయితే వస్తాయండి మనం వరిపిండి వేయడం వల్ల. చూడండి, మెత్తగా కాకుండా కరకరలాడేటట్టు చూడండి, కరకరలాడేటట్టు వస్తాయండి. ఈ విధంగా అయితే బజ్జీ చేసుకోండి, చాలా బాగుంటాయండి. మనం కొత్తిమీర తురుము, కరివేపాకు తురుము, ఇంకా వాము వేసాం కదండి, ఆ టేస్ట్ అయితే మనం తినేటప్పుడు తెలుస్తుందండి మంచిగా. ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి. సాయంత్రం టైం అప్పుడు స్నాక్స్గా ఎవరు గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మెచ్చుకుంటారండి మిమ్మల్ని, అంత బాగుంటాయి ఇవి అయితే. ఈ బంగాళదుంప బజ్జీ అయితే మీకు నచ్చినట్లయితే అండి ఆలు బజ్జీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.